హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఈ చెట్టు చూపించబోతున్నాను. ఈ చెట్టు ఏంటనుకుంటున్నారు? గానుగ చెట్టు అండి ఇది. అసలు ఈ గానుగ చెట్టు మన కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ ఇచ్చే ఏకైక జంతువు అనమాట. ఈ గానుగ చెట్టు ఈ ఆకులను తీసుకొని మనం వేడి నీళ్ళలో కాసేసి మనకి ఎక్కడైనా గాయాలు కానీ పుళ్ళు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ అయిన చోట ఆ వాటర్తో క్లీన్ చేసుకుంటే గోరువెచ్చటి నీళ్ళతో గాయాలన్నీ పోతాయండి. కంపల్సరీ గానుగ చెట్టు ప్రతి ఇంటికి పెంచుకోవడం చాలా మంచిదండి. 10 నిమిషాలు ఆ చెట్టు దగ్గర కనుక నుంచొని ఆక్సిజన్ పీల్చుకుంటే ఆ డే మొత్తం కూడా మనకి చాలా ఫ్రెష్ ఎయిర్ మనకు వస్తుంది అనమాట. మీ దగ్గరలో ఎక్కడైనా గానుగ చెట్లు ఉంటే కంపల్సరీ ఆ గానుగ చెట్టు దగ్గర ఒక్క 10 నిమిషాలు నుంచోండి. అంతేకాకుండా దీని యొక్క చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలతో పళ్ళు తోముకుంటే పళ్ళు బాగా గట్టి పడతాయండి. మీకు ఎక్కడైనా సరే గానుగ చెట్టు ఉంటే కసిని రొబ్బలు ఇరుచుకు తెచ్చుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. చెట్టుని బాగా ఇంటి దగ్గర పెంచుకుంటే ఇంకా మంచిదండి. మీ ఇళ్ళ దగ్గర పెంచుకోండి ఈ మొక్క మీకు ఎక్కడైనా దొరికితే.